ఎమ్మెల్యేలు కట్టు తప్పుతున్నారని, వారిని సరైనటువంటి మార్గంలో పెట్టాల్సినటువంటి బాధ్యతను ముఖ్యమంత్రి చ మంత్రులకు అప్పగించారు. అయితే ఇంతవరకు కూడా బాగానే ఉంది. అయితే కంచే చేను మేసినటువంటి చందంగా మంత్రులే తప్పు చేస్తే టీడీపీని ఇంకా ఎవరు కాపాడతారు అని ఆ నాయకులు, ఆ పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని టీడీపీ నేతలు చెలరేగిపోతుండడం తీవ్ర చర్చనీయాంశం అయిందని కూడా చెప్పవచ్చు. అయితే ఈ నేపథ్యంలో టీడీపీ అధికార ప్రతినిధి ఎన్బి సుధాకర్ రెడ్డి ఇలాంటి అరాచకాలని చూడలేనంటూ వరుసగా సంచలన కామెంట్స్ చేస్తున్నారు. అది కూడా టీడీపీ అనుకూల టీవీ ఛానల్స్ వేదికగా మంత్రులు, ఎమ్మెల్యేలను ఆయన కడిగి పారేస్తుండడం ఒక గమనార్హం అని చెప్పుకోవచ్చు. అయితే ఈవేళ మధ్యాహ్నం ఆయన టీడీపీ అనుకూల ఛానళ్ళలో నిర్వహించినటువంటి డిబేట్లో మాట్లాడుతూ తీవ్ర సంచలన ఆరోపణలు చేస్తున్నారు. ఆయన తాను తిరుపతిలోనే ఉంటానని, ఇక్కడికి వచ్చేటటువంటి మంత్రులు, ఇతర టీడీపీ నాయకులు కలవడమే మానేశానని, వారిని పేరు చెప్పనని, కానీ ఆ మంత్రి సరసాల గురించి మాత్రం చెబుతానని ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఫైవ్ స్టార్ హోటల్ అలాగే సెవెన్ స్టార్ హోటల్స్లో దిగే సదరు మంత్రి పక్క గదిలో ఎవరుంటారో అందరికీ తెలుసు అన్నారు. వైసీపీ నుంచి వెళ్ళినటువంటి మహిళలతో ఆ మంత్రి ఉంటారని సుధాకర్ రెడ్డి రాజకీయ బాంబు పేల్చారు. ఇప్పుడు ఇప్పుడు సర్వత్రా ఇది చర్చనీయాంశం అయినటువంటి పరిస్థితి. అయితే ఆ మంత్రి వచ్చి రాసలీలల్లో మునిగి తేలుతారని, ఆ తర్వాత వెళ్ళిపోతారని తీవ్ర ఆరోపణలు చేశారు. కడుపు మండి చూస్తూ జీర్ణించుకోలేక బయటికి చెప్పుకోవాల్సి వస్తోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విధంగా మంత్రి మంత్రి పైన టీడీపీ అధికార ప్రతినిధి చేసినటువంటి కామెంట్స్ తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఇంతకు తిరుపతికి చెందిన తరచూ తిరుపతికి వెళ్ళే ఆ మంత్రి ఎవరు, ఆయన గారితో స్టారు హోటల్లో గడిపేటటువంటి వారు ఎవరెవరు అనేటటువంటి విషయం తీవ్ర చర్చనీయాంశమైంది ఇప్పుడు అది. అయితే సుధాకర్ రెడ్డి చెప్పినట్టు ఎమ్మెల్యేలను మంత్రులు కట్టడి చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే మంత్రుల్లో చాలామందిపై ఆరోపణలు ఉన్నాయి. నిబద్ధత కలిగినటువంటి టీడీపీ అధికార ప్రతినిధి ఆరోపణల్ని అధిష్టానం సీరియస్గా పట్టించుకోని అవసరం లేదు అని ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.